మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. మీనరాశి వాళ్లకు ఈ సెప్టెంబరు మాసము ఎలా ఉంది అనేటువంటిది ఒకటి. అలాగే గ్రహణము ఏడవ తారీఖు ఉంది కాబట్టి గ్రహణము వలన ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటిది ఒకటి. అలాగే మీనములో శని ఉండి మరి వక్రదృష్టితో చూస్తూ ఉండేటువంటి దాని వలన నవంబర్ వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది ఒకటి. ఏది ఏమైనా ఈ సెప్టెంబర్ మాసములో మీనరాశి వాళ్లకు అత్యంత యోగదాయకమైనటువంటి పనులు జరుగుతాయి. మీరు అనూహ్యముగా అనుకోని పనులు కూడా మీరు చేసుకోగలుగుతారు గాక. ఎంత శ్రమ పడుతున్నారో అంత మనో మనస్సుకు ఉత్సాహముగా ఆనందముగా మీకు అన్ని మేలు జరుగుతుంది. శ్రమకు తగినటువంటి ఫలితాన్ని మీరు పరిపూర్ణముగా పొందుతారు. స్థిరాస్తుల విషయంలో ఒక కొలిక్కి రావటము, అనూహ్యముగా ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఉన్నది. అంటే భూముల పరంగా కానీ పూర్వ పూర్వము వాళ్ళ యొక్క స్థిరాస్తులలో డబ్బులు చేతికి అందడము కానీ ఇలాంటివి జరుగుతాయి గాక. అంతేకాకుండా చుట్టూ ఉండేటువంటి జనాలలో మీ చుట్టూ ఉండేటువంటి వాళ్ళు మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తడము, అలాగే మీకు కీర్తి ప్రతిష్టలు రావడము, మీరు చేసేటువంటి ప్రతి పని కూడా అందరికీ నచ్చేటువంటి విధానముగా ఉండటము, ముఖ్యముగా ఇంట్లో భార్యాభర్తల యొక్క అనుగ్రహము ఆనుకూల్యత అనేటువంటిది పెరగటము, శుభకార్యాలలో పాల్గొనటము లాంటివి జరగటము, అలాగే కొన్ని కొన్ని క్షేత్రాలకు వెళ్ళి రావాలి అనేటువంటి ప్రయత్నాలలో భాగముగా క్షేత్ర దర్శనాలు చేయటము, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా అత్యద్భుతముగా ఉండటము, చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ వరకు కూడా తప్పకుండా మీకు వ్యాపారములో కలిసి రావటం అనేటువంటిది ఉన్నది. అలాగే సొంత ఇంటి కల అనేటువంటిది ఉంటుంది. ఒకవేళ ఏదైనా తాకట్టులో గనక ఉంటే బంగారు కానీ ఇల్లు కానీ లేదా ఇంకేదైనా తాకట్టులో, ఒకవేళ మన పొలాలు కానీ తాకట్టులో ఉంటే అవి విడిపించుకునేటువంటి యోగము కూడా మీకు కలుగుతుంది అనేటువంటిది మీకు తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా గ్రహణము అనేటువంటిది ఉన్నప్పటికీ కూడా మీకు ఎటువంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. ఎందుకంటే గ్రహణము కుంభరాశిలో జరుగుతూ ఉన్నది కాబట్టి కుంభరాశ్యాధిపతి శని ఎప్పుడైతే మీనములో ఉన్నాడో కనుక ఆయన ఆ స్థానములో లేడు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా శనైశ్వరుడి యొక్క అనుగ్రహం ఇంకా మీకు పరిపూర్ణముగా, మీకు ఎంత మీరు తిరుగుతారో, ఎంత మీరు శ్రమ పడతారో ఆ శ్రమకు తగినటువంటి ఫలితాన్ని మీకు ఇచ్చి దేహానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంచేటువంటి దానికి కూడా ఎక్కువ శాతం అనుకూలంగానే ఉన్నది. అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా యోగదాయకముగానే ఉన్నది మీనరాశి వాళ్లకు. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు కావాలి, మేము సాధించుకోవాలి అని అనుకునేటువంటి వాళ్లకు నేను తెలియజేసేది ఏమిటి అంటే, మీ మీ ఇంటి దేవుడు ఎవరో వాళ్లను మీరు తలుచుకొని ప్రశాంతముగా చేసుకోండి. తర్వాత గ్రహణము నాడు మీ ఇంటి దేవుణ్ణి తలుచుకోండి. ఏది ఏమైనా మేము చేసుకోగలము అని గనక అనుకుంటే ఒకటింపావు కిలో బియ్యము, చంద్రగ్రహణము కాబట్టి చంద్రుడికి సంబంధించినటువంటి బియ్యము, ముత్యము, వెండి ఏదైనా అంటే స మామూలుగా సర్పముతో కూడినటువంటిది వెండిది నాగపడిగ కానీ లేదా ఉత్త వెండి కానీ దానము చేయవచ్చునుగాక. అది మీ శక్తి అనుసారం. చేయకపోతే ఇబ్బంది ఏమో, గురువుగారు చెప్పినారు కదా చేయకుంటే ఎట్లా అనేటువంటి భావన లేదు. మీ శక్తి, ఆ శక్తిని బట్టి. శక్తి లేని వాళ్ళు తెల్లటి ఆవుకు గోప్రదక్షిణ చెయ్యండి, ఏదైనా గ్రాసము పెట్టి, ఊరికే తిరగకుండా. ఇది లేదు ఆవు పాలతో శివుడికి, పరమేశ్వరుడికి అభిషేకము చేయించండి. శక్తి లేని వాళ్ళు ఆవు పాలతో ఖచ్చితముగా మీకు ఆ గ్రహణము నాడు, గ్రహణం అయిపోయిన మరుసటి రోజు ఆ పాలతో అభిషేకం ఎప్పుడైతే చేయించుకుంటారో మీ పేర్లతో మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.